భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. నేను harikerthanam satyavathi. మా కాకుమాను గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి అతి సుందరమైన దివ్యమైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి వారి సన్నిధిలో ఈరోజు మార్గశిర శుద్ధ ఏకాదశి సందర్భంగా మరి ప్రతి నెల జరుగుతున్నట్టుగానే ఉదయం ఆరు గంటల నుంచే ప్రారంభం చేసుకున్నాము. మొదట విష్ణు సహస్రనామ పారాయణం మా గ్రామంలోని లలిత గీత భజన మండలి వారు ఐదున్నరకి ఎగ్జాక్ట్ అసలు కరెక్ట్గా స్టార్ట్ చేస్తారండి. మరి వారు చేశారు. కాకపోతే నేను అప్పటికి వెళ్ళలేకపోయాను, వీడియో తీయలేదు. వారి తరువాత ఈరోజు కార్యక్రమాన్ని అంతటిని నిర్వహణ చేసినటువంటి శ్రీ కృష్ణ చైతన్య భజన మండలి వారు వారు రామనామాన్ని ప్రారంభించారనమాట. గ్రామంలోని భజన మండలి అందరూ కూడా రెండు గంటలు రెండు గంటలు టైము ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చే విధంగా మేము టైం టేబుల్ ముందుగానే వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. చక్కగా దానికి అనుగుణంగా వచ్చి వారు ఎవరి సంకీర్తనలో వాళ్ళు పాల్గొని స్వామివారిని సేవించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్తారన్నమాట. మరి ఈరోజు అందరివి కూడా రెండు నిమిషాలు మూడు నిమిషాలు, ఒక్కొక్కళ్ళు అయితే ఇంకా కొంచెం తక్కువ కూడా తీసాము. అందరివి ఇదే వీడియోలో పెట్టామన్నమాట. ఇంకా ఒక ఇద్దరు భజన మండలి అయితే మళ్ళీ తర్వాత ఈ వీడియో తర్వాత పెడతాను. రెండు వీడియోస్ కూడా చూడండి. మా హరికీర్తనం కార్యక్రమాన్ని మీరందరూ కూడా ప్రోత్సహిస్తూ చక్కగా మీ మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Krishna Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.